హాయ్ అండి. మొత్తానికి నామినేషన్స్ అయిపోయాయి. ఓటింగ్ జాతర స్టార్ట్ అయింది. ఎవరు ముందు, ఎవరు వెనక, ఎవరు టాప్లో ఉన్నారు, మీ ఓటు ఎవరికి, ఎవరు హౌస్లో ఉండాలనుకుంటున్నారు, ఎవరు ఈ హౌస్కి పనికిరారు. మొట్టమొదటి వీక్లే మొదటి మొదటి వారంలోనే ఆ హౌస్ని బయటకు వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఎవరు, ఎందుకు who is deserved, who is not deserved, మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇంతకీ సంజనా గారు దుమ్ము దులుపుతున్నారా ఓటింగ్లో? Tanuja ఓటింగ్ ఎలా ఉంది? అలానే SumanShetty వీక్లో ఏమైనా ఉన్నాడా? డేంజర్ జోన్లో ఉన్నారా? Ashasaini కొద్ది కష్టం అనిపిస్తుందా? లేదు రాము ఎక్కడన్నా ఇబ్బంది పడేటట్టు ఉన్నాడా? ఇన్ని రకాల సందేహాలు. ప్రజెంట్ అయితే సంజన గారు హాట్ ఫేవరెట్ అని చెప్పాలి. గుడ్ ఆర్ బ్యాడ్, ఆమె కావాలని చేస్తుందా, స్క్రీన్ స్పేస్ కోసం చేస్తున్నారా, కంటెంట్ కోసం చేస్తున్నారా? సో తన మా తన ఆట తీరు మీద ఎన్నో రకాల అభిప్రాయాలు, అభిప్రాయ భేదాలు, డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నా ఆమె మాత్రం కన్ఫర్మ్గా కంటెంట్ని క్రియేట్ చేయాలని చెప్ప క్రియేట్ చేశారని చెప్పాలి. అది షాంపూ అయినా, కండిషనర్ అయినా, ఎగ్ అయినా సరే రెండు రోజుల నుంచి బిగ్ బాస్ చుట్టూ ఒక బజ్ క్రియేట్ చేయడంలో కన్ఫర్మ్గా తన వంతు పాత్ర చాలా ఎక్కువ ఉందని చెప్పాలి. మీరు కొట్టుకోండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అని చెప్పేసి అలా చిన్నగా ప్లే చేసి ఆ సైడ్లో కూర్చొని ప్రశాంతంగా హౌస్ హౌస్ని ఆడిస్తున్నారు. సో ఇది కొంత ఇదే కంటిన్యూ అయితే అది కన్ఫర్మ్గా ఇంకో విధంగా ఒక నెగిటివ్గా వెళ్తుంది. ప్రజెంట్ అయితే ఒక పాజిటివ్ మేనర్లోనే ఉంది, అనుకున్నంత నెగిటివిటీ లేదు. తనకి ప్లస్గా కానీ తను కొంత పాజిటివ్గానే తన చుట్టూ ఒక చిన్న అట్రాక్షన్ అయితే జనాలు అట్రాక్ట్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే అలా కనీసం ఆ విధంగానే కంటెంట్ వస్తుంది, అట్లానే ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది ఇలాంటిది. కానీ ఇదే కంటిన్యూ అయితే రేపొద్దున ఆడియన్స్ యొక్క రిఫ్లెక్షన్ వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ సంజనా గారికి ఎలాంటి ఇబ్బంది లేదనిపిస్తుంది. సంజనా గారు హౌస్లో ఉండాలని కోరుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువగానే ఉంది. అలానే సంజనా గారు ఉంటేనే అక్కడ కొంతమంది వాయిస్కి గట్టిగా సమాధానం చెప్పగలుగుతారు. అలానే నువ్వెంత అంటే నువ్వెంత అనే ఒక స్ట్రాంగ్ లేడీ ఒక యాటిట్యూడ్ ఉంది తనకి. సో అని కొంత గట్టిగా నమ్మే ఆడియన్స్ కూడా క్రియేట్ చేసుకోగలిగారు. కాబట్టి ప్రస్తుతానికి ఓటింగ్లో టాప్లో ఉందని చెప్పలేను, కానీ కన్ఫర్మ్గా తను సేఫ్ జోన్లోనే ఉన్నది. ఆ టాప్ ఫైవ్లో కన్ఫర్మ్గా తను ఉండుంటారు అని. ఇంకా టాప్లో ఎవరు ఉండుంటారు అనుకుంటున్నారు మీరు? అఫ్ కోర్స్ చాలామంది తనుజాకి మంచి బయట కూడా తనకంటూ ఒక ఇమేజ్ ఉన్నది. అలానే తన చుట్టూ జరిగిన ఒక చిన్న ఎమోషనల్ రైడ్ ఏదైతే ఉందో, సో అది మన ఆలు ఫ్రై ఆలు కర్రీ వ్యవహారంలో కొంత తనని ఎక్కువగానే టార్గెట్ చేశారనిపించింది. అంటే అంత ఆ టాపిక్కి అంత పెద్దగా ఒకళ్ళ నామినేషన్ పాయింట్లో ఇంకొకళ్ళు అందరూ దూరి ఒకేసారి శ్రీజ, ప్రియా లేకపోతే హరీష్ అందరూ కలిసి తనని ఎక్కడో చిన్న కార్నర్ చేశారు. తను చేసింది తిని తను వంటలో ఉన్నప్పుడు చిన్న ఫ్రస్ట్రేషన్ ఓరియంటెడ్ ఉంటుంది. సరే, ఏదైనా తను తప్పు ఉన్నా కూడా దాని అంతగా మేము చేసిన కూడా మీరు చేయలేదు అని ఒక పాయింట్ లాజిక్గా తీసుకొని దాన్ని అంతగా వాళ్ళ తన మీద, తన బాడీ లాంగ్వేజ్ మీద, తన యాటిట్యూడ్ మీద ఒక రకమైన దాడి జరిగినట్టుగా ఒక రకమైన టార్గెట్లా అనిపించింది. అది కన్ఫర్మ్గా తన ఎమోషన్ కూడా చాలా బాగా అయ్యింది. సో తన బిహేవియర్లో ఒక స్మైల్ లేకపోవడం, అది నాకు రాదు నన్ను ఏం చేయమంటారు, అలానే తను ఆ స్ట్రగుల్ ఏదైతే ఉందో అది ఆడియన్స్కి రీచ్ అయినట్టుగానే కనపడుతుంది. గట్టిగా తన ఓటింగ్లో తను గట్టిగా అందరికన్నా ముందుండే అవకాశం అయితే కనపడుతుంది. ఇక అందరూ అనుకుంటున్నట్టుగా లాస్ట్లో ఎవరున్నారు, రామ్ ఉన్నారా, ఆశా సైని ఉన్నారా, లేకపోతే శ్రేష్ఠనా, లేకపోతే ముఖ్యంగా సుమన్ శెట్టి. సుమన్ శెట్టి చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. సుమన్ శె సుమన్ శెట్టి మనకి ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందని చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఆట కనపడతలేదు, మాట కనపడతలేదు, అందరిలో ఉండట్లేదు అని. I don't think so. ఆ ప్రస్తుతానికైతే ఆయనకు వచ్చినంత ప్రమాదమే ఉండదు. Because is a celebrity, ఆయనకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉన్నది. అలానే మొదటి వారమే కాబట్టి ఇంకొక వారం అవకాశం ఇవ్వడానికి చాలా మంది ఆడియన్స్ రెడీగానే ఉంటారు. అలానే తనకి మల్టిపుల్ లాంగ్వేజ్లో కూడా తనకు ఇది ఉంది. సో తను చెన్నైలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో కన్ఫర్మ్గా తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకొని ఉంటారు. ఆడియన్స్ నుండి ఎక్కువగా వచ్చే ఓటింగ్స్ అనేవి బాగానే ఉంటాయేమో అనుకుంటున్నాను. అంత డేంజర్ జోన్లో ఉండే అవకాశం అయితే లేదు. చెప్పలేం, బిగ్ బాస్ హౌస్లో ఏదైనా జరగచ్చు. సో ఆడియన్స్ ఇప్పటికిప్పుడే ఓటింగ్ విపరీతంగా వేసే అంత జనాలు ఇంకా కనెక్ట్ అవ్వలేదు. కానీ కొంత వాళ్ళకంటూ ఉన్న ఒక సరౌండింగ్ ఏరియా ఉంటుంది అనమాట, వాళ్ళకంటూ ఒక ఇమేజ్ ఉంటుంది. ఆ ఇమేజే వాళ్ళని కాపాడే అవకాశం ఉంటుంది. అలాగా సుమన్ శెట్టి ఓటింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పోల్స్లో చూస్తే షాకింగ్ రిజల్టే కనపడుతుంది. అంటే అన్అఫీషియల్ పోల్స్లో చూసుకుంటే గట్టిగానే స్ట్రాంగ్గానే ఉన్నాడు అనిపించింది. అది ఎంతవరకు కరెక్ట్, అది ఏమైనా ఫేకా? ఎందుకంటే ఇక్కడ కొంత మనకి సోషల్ మీడియాలో ఏం చేస్తారంటే కావాలని ఒక ఫేక్ స్ట్రాంగ్ ఓటింగ్ చేస్తారు. అప్పుడు మనం ఏమనుకుంటాం, ఏదైనా సేఫ్లో ఉన్నాడు కదా అని చెప్పేసి మనం వేరే వాళ్ళకి ఓటేస్తాం అనమాట. ఇట్లాగా వేరే వాళ్ళని సేవ్ చేయడానికి కొంత ఆర్టిఫిషియల్ స్ట్రాంగ్ ఓటింగ్ అని చూపిస్తారు. ఈ విషయంలోనే అసలైన మాయ జరిగింది, అక్కడ మనం చూడాలి. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చి ఆశా శని గారు. సో ఆశా శని గారు కూడా కొంత డల్గా ఉండటం కావచ్చు, కొంత సంజనా గారితో వచ్చిన ఇష్యూలో తప్ప మిగతా ఎక్కడ కూడా కనపడకపోవటం, ఎక్కడో తనలో ఒక చిన్న ఆ సెంటర్ స్పేస్ చేసుకోలేకపోవడం అనేది కొంత నెగిటివే. కానీ ఆశా సైని గారి గురించి కన్ఫర్మ్గా తను ఒక సెలబ్రిటీ, అందరికీ తెలిసిన పర్సనాలిటీ, కన్ఫర్మ్గా తన లైఫ్ జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే ఒక సాఫ్ట్ ఇమేజ్ తెచ్చిపెడుతుంది. అది కొంత ఉండే అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. అది ఎంతవరకు తనని సేవ్ చేయగలుగుతుంది, ఉంటే కొంత డేంజర్ జోన్లో ఉండే అవకాశం అయితే ఉంది. అలానే షష్ఠి, అలానే రామ్ గారు, వీళ్ళు కూడా కొంత అంటే రామ్ గారికి బయట ఫాలోయింగ్ ఉన్నది, ఆ ఫాలోయింగ్ కాపాడుకోవచ్చు, కాపాడే అవకాశం ఉంటుంది. అలానే శస్త్రి శస్త్రాన డాన్సర్ ఒక అమ్మాయి కొరియోగ్రఫీ ఉంటుంది కదా, ఆ అమ్మాయికి కూడా ఒక ఇమేజ్ ఉన్నది, తనకు కూడా బయట టీమ్స్ ఉంటుంటాయి నో డౌట్. కానీ తను కూడా ఒక పాజిటివ్ ఉంది, తనలో కూడా ఒక పాజిటివ్ యాంగిల్ చూడగలుగుతున్నారు. కానీ హైలైట్ అయ్యేంతగా ఇంకా అది రాలేదు, అది రావాలన్నమాట. ఆ ఇవన్నీ మిగతా వాళ్ళ మీద ఓట్లు వేసేయటంలో ఎక్కడో చోట ఓట్ షేరింగ్ అనేది జరగదు. ఎప్పుడైతే ఓట్ షేరింగ్ జరగదో, మిగతా వాళ్ళకి ఎక్కువ ఓట్లు పడతాయో అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా, వీళ్ళ మీద ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉన్నా వీళ్ళు డేంజర్ జోన్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంక immanuel ప్రస్తుతానికి immanuel వచ్చిన పెద్దగా నష్టమైతే ఉండదు. Immanuel పెద్ద ఏదో బాగా ఆడుతున్నాడని చెప్పను, కానీ కొంత మైండ్ గేమ్ ఉన్నది, ఆటను ఎనాలిసిస్ చేస్తున్నాడు, తనలో ఉన్న ఆ ఫన్ని కొంత కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అంటే ఫన్ చేస్తే ఏమైపోతుందా, ఫన్ చేస్తే రిసీవ్ చేసుకుంటారా? మొన్న హరీష్తో జరిగిన చిన్న సంభాషణ వల్ల కొంత డిఫెన్స్లో పడిపోయాడు. అలానే ఆటను ఎక్కువగా ఆలోచిస్తూ తనలో ఏమన్నా ఒక చిన్న హ్యూమర్ని పోగొట్టుకుంటాడు అనిపించింది. కానీ కన్ఫర్మ్గా Immanuel అనే పదం మనకి హౌస్లో ఎక్కడ వినపడుతూనే ఉంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు Immanuelకి ఏదో ప్రమాదం ఉంది, కన్ఫర్మ్గా ఇతను డేంజర్లో ఉన్నాడు అని చెప్పే ఇదైతే లేదు. ఇక పవన్ డెమన్, ఈ డెమన్ పవన్ కూడా జాగ్రత్తగా ఉండాలి. కన్ఫర్మ్గా డెమన్ పవన్ అక్కడి నుంచి నామినేషన్లోకి రావటం అన్నది కొంత డేంజర్ సిగ్నలే. ప్రస్తుతానికి అంత ఈజీగా వెళ్ళకపోయినా ఒక is also one of the danger zone మనకు చూస్తానికి అనిపిస్తుంది. కానీ తను కూడా ఒక డేంజర్ జోన్లో ఉండే కంటెస్టెంటే. ఓటింగ్ అనేది ఎటువైపు నుంచి ఎటు వెళ్తుంది అన్నది జాగ్రత్తగా ప్లాన్ చేయాలన్నమాట వీళ్ళు. rithuchowdary వీళ్ళందరికీ చాలా వరకు స్ట్రాంగ్ కాన్ బేసే ఉంటుంది. మేబీ ఆశా షైనీ గారు అండర్ జోన్లో ఉండొచ్చు, మనం స్ట్రాంగ్ అనుకుంటున్నాం. కానీ అలానే SumanShetty గారు కూడా కొంత ఇబ్బందే. ఇటు పక్కకు వచ్చేసరికి సో డెమన్ పవన్ కానీ లేకపోతే మన శస్త్ర అమ్మాయి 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 పేరు పూర్తిగా ఐడియా రావట్లేదు నాకు. సో తను కానీ రామ్ గారు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో మరి ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ కొద్దిగా పోస్ట్పోన్ చేస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. అంటే చిట్ట చివరి దాకా భయపెట్టి ఒక టెన్షన్ని క్రియేట్ చేసి ఎలిమినేషన్ లేకుండా చేసి ఈ వీక్ని కనుక సాగనంపితే అప్పుడు రెండో వారం నుంచి అసలైన కథ స్టార్ట్ అవుతుంది, అందరూ ఓపెన్ అవుతారు, ఎవరి సత్తా ఏంటో తెలుస్తుంది. కాబట్టి మొదటి వారం ఎలిమినేషన్ లేకుండా ఏదో ఒకటి మాయ చేసి ఈ ఈ యొక్క వీక్ని ముందుకు తీసుకెళ్తారేమో అని ఒక చిన్న నాకు ఇది ఉంది. ఎందుకంటే ఒక్క వారం ఇంకొక అవకాశం అనమాట. అలానే వీళ్ళకు కూడా కొద్ది టెన్షన్ క్రియేట్ చేయగలిగితే ఆటోమేటిక్గా వీళ్ళు కూడా ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అసలైన ఆట ఇంకా రసవత్తరంగా సాగడానికి మొదటి వీక్ అవకాశం అన్నది ఇవ్వచ్చు అనుకుంటున్నాను. చూద్దాం మరి బీబీ టీం ఎలాంటి ప్లాన్ చేస్తుంది, ఎందుకు మీరు ఎవరికి ఓటింగ్ చేస్తున్నారు, మీరు ఎవరు ఉండాలనుకుంటున్నారు, మీ ఓటింగ్ క్లియర్గా ఎవరికి పడుతుంది, ఎవరికి ఓట్ షేర్ చేస్తున్నారు, ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు, ఎవరికి ఓట్ షేర్ చేస్తున్నారు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవడం మర్చిపోమాకండి. సో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో అయితే అనుకున్నట్టుగా Tanuja గారు ఎక్కడా కూడా ఇబ్బంది లేదు, తను చాలా స్ట్రాంగ్లో ఉన్నారు. సంజనా గారు కూడా మంచి పోల్ మంచి ఓటింగ్ పడుతూనే ఉంది. ప్రస్తుతానికి అన్అఫీషియల్ పోల్స్ చూస్తే కనుక SumanShetty గారు తక్కువలో అయితే ఏమీ లేరు, ఓటింగ్ బాగానే ఉంది. అది ఫేకా అది రియలా అన్నదే అసలైన కథ నడుస్తుంది. ఆశా శైని గారు అలానే రామ్ గారు వీళ్ళందరూ కొంత డేంజర్ జోన్లో ఉన్నట్టే. సో మరి వీళ్ళలో ఎవరు ముందు ఎవరు వెనక అన్నది మనం ఇంకా రెండు మూడు రోజులు ఆగితే తప్ప ఆ ఓటింగ్ అనేది ఎలా అప్ అండ్ డౌన్ అవుతుందో, అలానే ఈ రెండు మూడు రోజుల్లో ఆడే ఆట పట్టు కూడా ఉంటుంది అనమాట. Thank you.